శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో చిన్నకొట్టాయి ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. మూడవ రోజు స్వామి అమ్మవార్లకు నిత్య కళ్యాణోత్సవ సేవను కూడా నిర్వహించారు ఆలయ అర్చకులు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన చిన్నకొట్టాయి ఉత్సవం వైభవంగా జరిగింది. శ్రీకాళహస్తి ఆలయంలో గురువారం రాత్రి చిన్నకొట్టాయి ఉత్సవం మూడవ రోజు వైభవంగా జరిపారు ఆలయ అర్చకులు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి పొగడు చెట్టు వద్ద వట్టివేర్ల చలువ పందిల్లో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలను నివేదించి మహామంగళహారతులు సమర్పించారు. ఈ పూజా కార్యక్రమాలలో deputy EO NR Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu తదితరులు పాల్గొన్నారు.
నమో నిసంజనేతేషు ధిమతే నమ శ్రీకృష్ణే సమేతానుజనేత నమస్వాయుధాయత సుధన్వనేత నమ సూర్యాయ తపత్యాయ దాయత
గోప్యాయ వత్యాయ నమో వస్యాయ నమో వాద్యాయ
ఉగ్రాయత భీమాయత నమో.
నమః.
మేధస్థో భగవానయం మే.